విచ్చేసినటువంటి MRPS నాయకులకు, ముఖ్యంగా MRPS రాష్ట్ర అధ్యక్షులు కేపీ నారాయణ స్వామి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు చిన్నాంజనేయులు గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కురిగుండు గోవిందన్నను కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనారాయణ, నువ్వు కూడా రానా? రాష్ట్ర అధ్యక్షులు, మండల అధ్యక్షులు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
MMS జిల్లా అధ్యక్షులు చెన్నకేశవులన్న గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మరూరు గ్రామానికి కమిటీ నియామక జరగడానికి వచ్చేసినటువంటి మరూరు గ్రామ ప్రజలు, పెద్దలు.
కాలనీనే చెప్పుకోవడానికి అందరూ అభివృద్ధి చెందినాం. చెప్పుకోవడానికి పొద్దున్నే లేస్తే అందరూ పని బాటలు పోయి సంపాదించుకొని చేసుకొని తినే వాళ్ళమే. కానీ మనకు ఆదివారం వస్తానే ఏదో పని వారం అంతా కష్టపడతాం. ఆదివారం నాకు ఏదో తెచ్చుకొని తిని, తాగి తిని కొల్లాడితే అయిపోతుంది. మన జీవితం అంతే తప్ప వరం మనకు హక్కులు చాలా ఉన్నాయి. మన పిల్లల్ని ఎట్లా చదివించుకోవాలా, మనకి రాజ్యాంగం ఏం చెప్పింది, ప్రభుత్వాలు మనకి ఏం చేయాలా, మనకి సమస్య వస్తే ఎట్లా తీర్చుకోవాలా, ఏ సమస్య ఏ అధికారి దగ్గర పోయి పని చేయించుకోవాలా అనే విధానం ఎవరికి తెలియదు మనకి. ఆ విధానం అంతా కూడా తెలుసుకోవాలని, మరూరు ఎస్సీ కాలనీలో అభివృద్ధి చెందాలని, ఏ సమస్య వచ్చినా కూడా రాజకీయ నాయకుల దగ్గర పోకోకుండా మన సమస్యను మనమే తీర్చుకునేటట్లుగా అందరూ ఎదగాలని చెప్పనని మరూరు గ్రామంలో నా దగ్గరికి వచ్చి నాగేంద్ర కానీ, కర్ణ కానీ, చంద్ర కానీ, కదిరప్ప కానీ వీళ్ళందరూ వచ్చి నా దగ్గరికి వచ్చి కమిటీ వేద్దాము, మీ యొక్క సపోర్ట్ ఉంటే మీ సంఘం సపోర్టు కమిటీ వేసి మా గ్రామంలో నీతో పాటు మేము కూడా నిలవడానికి సిద్ధంగా ఉండాము, అదేవిధంగా మాకు సమస్యలు ఏదైనా వచ్చినా కూడా నువ్వు ముందుండి తీరుస్తావని చెప్పనానంటే వెంటనే ఇమ్మీడియట్గా 4-5 సార్లు కూర్చొని మాట్లాడి మా పెద్దలందరినీ కూడా ఒప్పించి ఈరోజు ఆదివారం నా పొద్దు ప్రోగ్రామ్ ఫిక్స్ చేయడం జరిగింది.
ఇద్దరు కలిసి మీరు గూగుల్లో కొడితే కృపాకర్ మాదిగ అని చెప్పేసి ఆయన స్టోరీ అంతా వస్తుంది. జూపాక సుభద్రమ్మ అని చెప్తే ఆమె కూడా పుస్తకాలు రాస్తారు. దాదాపు ఇప్పటికే వాళ్ళు ఒక్కొక్కరు 10,000 20,000 బుక్కులు రాసిన చరిత్ర వాళ్ళు ఇప్పటికీ ఉంటుంది. ఆయన సంఘంలో రాష్ట్ర అధ్యక్షునిగా కేపీ నారాయణ స్వామి గారు 30 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. ఆయన ఆలోచన విధానంలో మేము కూడా దాదాపు అంటే ఒక 20 సంవత్సరాలుగా మేము ఈ సంఘంలో పనిచేస్తున్నాం. సంఘంలో ఉంటే వాల్యూ పెరుగుతుంది, మా గౌరవం పెరుగుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కమిటీని ఎన్నుకుంటున్నటువంటి వారు కూడా సక్రమంగా మనము మన చైతన్యం కోసం, మన విద్యార్థుల కోసం, మన కులం కోసం పోరాడుతూ అదేవిధంగా 10 మందికి ఉపయోగపడే విధంగా, 10 మందికి ఆదర్శంగా ఉండే విధంగా మన సంఘం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము అందరిలాగా మాకు డబ్బులు తీసుకురండి అనే క్యారెక్టర్ కాదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతుంటాం. ముఖ్యంగా నాకు
ప్రతి విషయం పైన క్వశ్చన్ చేసే తత్వం ఏర్పడుతుంది అనమాట. ఇప్పుడు మన దగ్గర చదువు ఉంది, డిగ్రీలు ఉన్నాయి, అన్నీ ఉన్నప్పటికీ ప్రశ్నించకపోతే వేస్ట్. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓ మాట చెప్పినాడు. ఏమన్నాడు? జ్ఞానవంతుడు మౌనంగా ఉండడము దేశానికే ప్రమాదం అంట. కానీ మనము జ్ఞానం ఉంది కానీ ప్రశ్నించకపోతే వేస్ట్ అవుతాం అనమాట. కాబట్టి ఈ సందర్భంగా ఈ గ్రామంలో కమిటీ ఏర్పాటు చేయడం కూడా మంచి శుభదాయకము. కమిటీలో ఉన్నవారు ఏకంగా మన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఏది భూములు అన్యాక్రాంతం కానీ, శ్మశాన వాటికలు కానీ, మన కాలనీలో డెవలప్మెంట్స్ కానీ, గ్రామ పంచాయతీ నిధులు కానీ, రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. అదే కమిటీగా ఉండి పోయినప్పుడు 100% రిజాల్వ్ అవుతాయి. అది కాకుండా మనం కూడా కమిటీ ద్వారా పోతే అనేక విషయాలు నేర్చుకుంటాం. నేర్చుకున్నప్పుడు ఈజీగా మనం ఫైట్ చేసేకి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి చెన్నకేశవ అన్న గారు మంచి చొరవ చూపి మన కాలనీకి ఒక కమిటీ ఏర్పాటు చేయాలి అనేది మంచి ఆలోచన. ఈ సందర్భంగా మీరందరూ కలిసి పనిచేయాలని, అందరూ ఐకమత్యంగా ఉండాలని.
ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడు మండలం మరూరు ఎస్సీ కాలనీలందు నూతన కమిటీని, రాప్తాడు మండల కమిటీని ఎన్నిక చేయడం జరిగింది. ఈ మండల కమిటీ ఉద్దేశం ఏమిటి అంటే ఎస్సీ కాలనీలో కానీ ఈ రాప్తాడు మండలంలో కానీ అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలపై అన్నిటిపైన ఈ కమిటీ పనిచేస్తుందని, అదేవిధంగా ఈ కమిటీని ఈరోజు నియమించి వాళ్ళకి ఎవరికైతే నియమించి వాళ్ళందరికీ కూడా బాధ్యతలు కూడా ఈరోజు కేపీ నారాయణ రాష్ట్ర అధ్యక్షుడు కేపీ నారాయణ ఆధ్వర్యంలో అందరికి కూడా ఈరోజు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
ఈ కమిటీ వారందరూ కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నా కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలా. ఈ కలిసికట్టుగా ఉండి ఎవరికి సమస్య వచ్చినా కూడా ఈ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి పనిచేయాలా. ఈరోజు మరూరు గ్రామంలో ముఖ్యంగా నేను ఒక దళిత కాలనీలో ఇప్పుడు ఒక సంఘం లీడర్గా ఉన్నందుకు నా సొంత గ్రామంలోనే కమిటీ వేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా కానీ మా ప్రజలు చాలా మంది అభివృద్ధి చెందినారు. ఈ అభివృద్ధిలో భాగంగా ఈరోజు మా సమస్యలు మేమే తీర్చుకోవడానికి మా వంతుగా మేమే ముందుకు వస్తాము. కానీ మేము ఒకరికి బానిసలుగా పనిచేయము. మా యొక్క సమస్యల పైన మేము పోరాడి అంబేద్కర్ ఏదైతే స్ఫూర్తి ఇచ్చాడో ఆ స్ఫూర్తి ప్రకారంగా మేమందరం కూడా నేర్చుకుంటాము. అంబేద్కర్ అడుగుజాడల్లో నేర్చుకొని మా సంఘం నియమ నిబంధనల ప్రకారం కృపాకరన్న గారి నాయకత్వంలో, కేపీ నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో కమిటీలో ఏ బాధ్యత తీసుకున్నా మర్రూరుకు సంబంధించి ప్రతి ఒక్క బాధ్యతలో కూడా మేమందరం కూడా పాల్గొంటామనని, ఈ కమిటీ ఇచ్చినటువంటి బాధ్యతలను కూడా సక్రమంగా నెరవేరుస్తామని కూడా ఈరోజు అందరికీ తెలియజేస్తున్నాము. అదే విధంగా ఈ కమిటీలో ఉన్నటువంటి వారు ఈ రాప్తాడు మండలంలో ఉన్నటువంటి అనేక దళిత సమస్యల పైన ఏ సమస్యలు వచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికైనా అధికారుల దృష్టికైనా తీసుకొని వెళ్ళి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మా యొక్క ఉద్యమాలు ఉధృతం చేసేంత వరకు కూడా మేము పోరాడతాము. మా యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి మాకు ఎలాంటి రాజకీయ నాయకులతో అవసరం లేదు. మమ్మల్ని ఓటు బ్యాంక్ గా చూడొద్దండి. మేము కూడా ఈరోజు మా యొక్క గ్రామాభివృద్ధి చేసుకోవడానికి మా యొక్క జాతి నాయకుల్ని అందరినీ కలుపుకొని ఈ రోజు మా గ్రామంలోనే నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ ద్వారా అందరికి కూడా పూర్తి బాధ్యతలు ఇచ్చేసినాం. కాబట్టి ఈ మండలంలో కానీ ఈ జిల్లాలో కానీ ఏ సమస్యలు ఉన్నా కూడా MRPS MMS ఆధ్వర్యంలో ఏ సమస్యలైనా నెరవేర్చుకుంటామని ఈ పొద్దు సభామూర్ఖంగా అందరికీ తెలియజేసుకోవడం అయినది. ఈరోజు మా కేపీఎన్ నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులైనటువంటి చెన్నకేశవుల ఆధ్వర్యంలో ఈ పొద్దు మండల అధ్యక్షులుగా ఈరోజు మరూరు గ్రామానికి సంబంధించినటువంటి వారిని నగేష్ కానీ, కరుణాకర్ అయినా కానీ, చంద్రశేఖర్ అయినా కానీ, కరుణాకర్ని, కదిరప్పని కానీ, శ్రీకాంతులు కానీ వీళ్ళందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి పూర్తిగా వాళ్ళ బాధ్యతని కమిటీకి నెరవేరుస్తారని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ఈరోజు మండల నాయకత్వాన్ని ఎన్నుకొని మరో గ్రామం నుంచి మండలాధ్యక్షునిగా ఎన్నుకొని మరి ఈ మండలాన్ని ఎస్సీలో ఉన్నటువంటి మాదిగలందరినీ గ్రామాల్లో ప్రతి ఒక్కరిని ప్రతి గ్రామాన్ని సందర్శించి వాళ్ళ బాగోగులు వాళ్ళ సంక్షేమానికి పాటుపడి ఇంకా అభివృద్ధి చెందే దిశగా ముందుకు పోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం వారికి, వారి కమిటీకి. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా గత 30 సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి ఈ యొక్క MRPS కానీ తదితర సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యమానికి చేదోడు వాదోడుగా ఉండి మరూరు గ్రామము అనంతపురం జిల్లాకు వచ్చి సపోర్ట్ చేస్తూ జిల్లాను అభివృద్ధి చెందే, దళితులను అభివృద్ధి చెందే విషయానికి ముందుకు రావడానికి మేము మరూరు గ్రామస్తులందరినీ కోరుకుంటున్నాం. కాబట్టి అందరూ కలిసికట్టుగా ఉండి మరూరు గ్రామం నుండి వివిధ గ్రామాలకు వెళ్ళి అందరినీ కలుపుకొని ఒకసారి పెద్ద ఎత్తున రాప్తాడు మండల కేంద్రంలో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ దిశగా కమిటీ వాళ్ళందరూ పయనించి మరి ఉద్యమాన్ని బలోపేతం చేయవలసిందిగా కూడా మేము వారికి తెలియజేస్తూ ఈ కమిటీని ఈ మరూరు గ్రామాన్ని సందర్శించి మరూరు వాళ్ళు మాకు సపోర్ట్ చేయడం కూడా వాళ్ళ గ్రామాన్ని అందరినీ మేము చాలా కృతజ్ఞతా భావంతో తెలియజేస్తూ మరి ఈ కమిటీ రాబో కాలంలో జిల్లాను శాసించే విధంగా ముందుకు వెళ్ళే విధంగా పోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్. MRPS MMS రాష్ట్ర అధ్యక్షులు పికే నారాయణ స్వామన్న గారికి, ప్రధాన కార్యదర్శి అందరికీ ధన్యవాదములు. అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్లో మా చెన్నకేశవులు, మరూరు చెన్నకేశవులు 13 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్లో పనిచేస్తున్నాడు. ఈ మా మరూరు గ్రామం నుంచి కూడా రాప్తాడు మండలంలో 7 మందితో మండల కమిటీ వేయడం జరిగింది. ఇంకా రాప్తాడు మండలంలో 16 పంచాయతీలు ఉన్నాయి. 16 పంచాయతీల్లో కూడా గ్రామ కమిటీలు వేయడం జరుగుతుంది చెన్నకేశవ గారి ఆధ్వర్యంలో. ఇది నాగేష్ గారికి మండల అధ్యక్షులు ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరూ కూడా కలిసి 7 మంది కూడా 7 పదవులకు అందరూ కలిసికట్టుగా పనిచేసి విజయాన్ని సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్. నా పేరు నాగేంద్ర. ఈరోజు మరూరు గ్రామ కమిటీ MRPS MMS నుంచి మాదిగ మహాశక్తి సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షుడు కేపీ నారాయణ స్వామి ఆధ్వర్యంలో, తర్వాత జిల్లా అధ్యక్షుడు అయినటువంటి పూజారి చిన్నకేశులు ఆధ్వర్యంలో మాకు గ్రామం నుంచి మండల కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఈ మండల కమిటీలో నాకు మండల ప్రధాన అధ్యక్షునిగా, తర్వాత సోషల్ మీడియా ఇన్ఛార్జిగా కూడా నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పడం అయినది. ఈ బాధ్యతలు నేను ప్రతి ఒక్కరిని కూడా మన కమిటీలో 7 మంది సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులు అందరితో కూడా నేను కలిసికట్టుగా ప్రతి విషయంలోనూ వాళ్ళకి సానుకూలంగా వాళ్ళను గమనిస్తూ కలుపుకుంటూ ప్రతి విషయాన్ని కూడా ప్రతి సానుకూలంగా పరిష్కరించే ఉండే విధంగా మాకున్నటువంటి గ్రామం నుంచి కావచ్చు, తర్వాత మండలంలో ఉండే కొన్ని సమస్యలు కావచ్చు, ప్రతి ఒక్కరి ఒక వ్యక్తిగత విషయాలు కావచ్చు, అంటే పర్సనల్ విషయాలు కావచ్చు, ఏవైనా కూడా నా వరకు సమస్యలు ఏది వచ్చినా కూడా మేము అందరినీ కూడా కలుపుకొని ఈ గ్రామం నుంచి, మండలం నుంచి జిల్లా స్థాయిలో కూడా పోరాటం చేయడానికి మేము జిల్లా అధ్యక్షుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని వాళ్ళ సహాయం సహకారాలతో మేము ముందుకు నడిపించే సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేకూర్చే విధంగా మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. Thank you అందరికీ, thank you, ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, తర్వాత గ్రామ పెద్దలకు, తర్వాత సీనియర్ నాయకులకు, సీనియర్ పోరాట ఉద్యమ నాయకులకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
ఎన్నుకోవడమైనది. ఉపాధ్యక్షులుగా టి కరుణాకర్ని మండల ఉపాధ్యక్షులుగా టి కరుణాకర్ని ఎన్నుకోవడమైనది. రాప్తాడు మండల సహాయ కార్యదర్శిగా ఏ కరుణాకర్ని ఎన్నుకోవడమైనది. టి శ్రీకాంత్ని మండల యూత్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడమైనది. బి కదిరప్ప రాప్తాడు మండల సెక్రటరీగా ఎన్నుకోవడమైనది. రాప్తాడు మండల కార్యదర్శిగా పి కరుణాకర్ని ఎన్నుకోవడమైనది.
మాది మార్చింది నాయకత్వం జిల్లాని MRPS జిల్లాని కేపీ నారాయణ ఆలోచన విధానం, కేపీ నారాయణ నాయకత్వం, కృపాకరణ నాయకత్వం, కృపాకరణ నాయకత్వం. జై భీమ్.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.